డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
Welcome to Suman TV. Harihara Veeramallu June 12 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. pawan kalyan గారి జీవితంలో first pan India movie. Telugu, Tamil, Kannada, Malayalam, Hindi భాషల్లో బహుభాషల్లో రిలీజ్ అవుతుంది. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తూ ఉన్నారు, రాబోతుంది. అనేక అడ్డంకుల్ని అధిగమించి రాబోతుంది. అటువంటిది ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎప్పుడైతే హిందూ సనాతన సాంప్రదాయాన్ని అతను లేవనెత్తుకున్నాడో 80% హిందువులకి అతను ఒక ఐకాన్గా కనపడుతున్నాడు. అతని సినిమా హిందీలో కూడా రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పేసి చూడటానికి ఆ ప్రేక్షకులు కూడా నిరాజనం పలకటానికి రెడీగా ఉన్నారు. ఎంత ఒక ఎత్తు అయితే ఆయన 3 సభలు భారీగా చేయబోతున్నాడని చెప్పి తెలుస్తుంది. ఒకటి మహారాష్ట్రలో చేయబోతున్నాడని తెలుస్తుంది, రెండోది ఉత్తరప్రదేశ్లో, మూడోది తమిళనాడులో కూడా వీళ్ళు బట్టి, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఏదైనా కానీ 3-4 ప్లేసుల్లో చేయొచ్చు అనుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తే కనుక ఉత్తరప్రదేశ్లో మోదీ గారి తర్వాత ఎవరు ప్రధానమంత్రి అయితే యోగి అంటారు, యోగి ఆదిత్యనాథ్. అక్కడ కూడా హిందీ బేస్ ఉన్న ప్రేక్షకులు, pawan kalyan అభిమానించే ప్రేక్షకులు ఉన్నారు. కాబట్టి is the trouble shooter of India. కాబట్టి అక్కడ Harihara Veeramallu pre release event చేయబోతున్నారు. దానికి ముఖ్య అతిథిగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ రాబోతున్నాడు అనేది చాలామంది ఆశ్చర్యపడుతున్నారు. అది 100% జరగవచ్చు అని చెప్పేసి విశ్వసనీయ సమాచారం. అదే కనుక జరిగితే ఒకవైపు యోగి, ఇంకొక వైపు పవన్, వీళ్ళిద్దరు కూడా హిందూ మనోభావాలను, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళే. ఈయన ఖ్యాతి యూపీకి కూడా మినీ ఇండియా లాగా భావించి యూపీకి కూడా తెలుగువాడు అక్కడికి వెళ్ళటం చూస్తే కనుక నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది అనేది అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా యూపీ కట్ చేసుకుంటే తర్వాత తమిళనాడులో కూడా, ఎందుకంటే భవిష్యత్తులో విజయ్ కూడా ఈ కూటమితో కలిసి వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి తమిళనాడులో కూడా వచ్చేసే అవకాశాలు ఉందని మరి అది ఎంతవరకు ఇదవుతుందో చూడాలి. ఇంకొక కట్ చేస్తే తెలంగాణలో ఎప్పుడు కూడా ఉభయ రాష్ట్రాలు విడిపోయినా కానీ అన్నదమ్ముల్లాగా ఉంటారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి చాలా చిరంజీవి గారి పట్ల కావచ్చు, pawan kalyan గారి పట్ల అదే అభిమానంతో ఉన్నారు. అదే కరోనా అదే మొన్న వరదల సమయంలో కూడా ₹1 కోటి ఆంధ్రప్రదేశ్తో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ ₹1 కోటి ఇక్కడ pawan kalyan గారు ఇచ్చారు. కాబట్టి pawan kalyan గారు అంటే ఒకవైపు ఇక్కడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా అత్యంత అభిమానం. ఆ అభిమానంతో ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చీఫ్ గెస్ట్గా రేవంత్ రెడ్డి గారు పిలవబోతున్నారు. ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆయన పార్టీలు ఏం కాదు, ఆయన అందరు వాడు. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా పిలవటానికి ఆ నిర్మాతలు హరిహర వీరమల్లు నిర్మాతలు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకొకటి తిరుపతి కానీ లేకపోతే గుంటూరు కానీ చేసి అటు చంద్రబాబు నాయుడు గారిని కూడా చీఫ్ గెస్ట్గా పిలుద్దామనేది ఒక ఆలోచనగా ఉంది. సరే, ఏదేమైనా కానీ ఎవరు ఊహించిన ఈ పరిణామాల్లో ఒకవైపు థియేటర్లు మూసేద్దామని ఆయన తొక్కాలని చూస్తే నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ ఈ సినిమాకి వచ్చింది. ఇది ఉభయ రాష్ట్రాలకి పరిమితం కాకుండా బహుభాషలో రిలీజ్ అవుతుంది. ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ వేడుక వస్తున్నారంటున్నారు. ఇంకోవైపు మహారాష్ట్రలో కూడా చేస్తామంటున్నారు. మరి ఇది ఏ విధంగా ఉంటుందో మనం చూడాలా. ఇవన్నీ కనుక జరిగితే కనుక ఈ సినిమాకి చరిత్రలు నిలిచిపోయే అవకాశం ఉందనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.